హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి పాలతో టమాటా పులావ్ అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తానంటే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అది కూడా వేగిన తర్వాత అందులో టమాటోస్ అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటోస్ అయితే బాగా వేయించుకోవాలి మూత పెట్టేసుకుని. టమాటోస్ వేగిపోయిన తర్వాత అందులో ఆలు అయితే ఒకటి వేసానండి, బాగుంటుంది ఆలు వేస్తే. అందులో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. కొంతసేపు అయితే మూత పెట్టేసుకుని వేయించేసుకోవాలి. దాని తర్వాత అందులో కొబ్బరి పాలు అయితే వేస్తున్నానండి. కొబ్బరి పాలు అలాగే నీళ్ళు కూడా కలిపేసి పెట్టాను, అదైతే యాడ్ చేశాను. అది కొంచెం మరిగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అలాగే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అది కొంచెం మరిగేటప్పుడు అందులో బాస్మతి రైస్ అయితే వేస్తున్నానండి. ముందుగానే ఒక గంట నానబెట్టుకుని పెట్టుకున్నాను, అదైతే యాడ్ చేస్తున్నాను. ఒకటికి ఒకటిన్నర వేస్తే సరిపోద్దండి వాటర్ అనేది. లాస్ట్లో సాల్ట్ అయితే చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.